అది 1954. గోదావరి ఒడిలో ఉన్న చిన్న గ్రామం రామపురం. ఆ ఊరికి బయటి ప్రపంచానికి ఉన్న ఏకైక బంధం సీతారామయ్య. ఆయన సైకిల్ బెల్ మోగితే చాలు, ఊరంతా ఆగిపోయేది. మనుషుల కళ్లలో ఆశ, ఆయన తెచ్చే కబురు కోసం. చదువురాని వాళ్లకి ఆయనే ఒక కదిలే పుస్తకం. చేదు వార్తను కూడా తీపిగా మార్చేయగల మనసు ఆయనది. ఊరి చివర గౌరి పెళ్లైన నెలకే భర్త యుద్ధానికి వెళ్ళిపోయాడు. ప్రతి నెలా 1వ తారీఖున సీతారామయ్య ఆ గుమ్మం ముందు ఆగేవాడు. ఆయన పిలుపు వినగానే ప్రాణం లేచొచ్చినట్టు పరుగెత్తుకు వచ్చేది. గౌరీ, నేను క్షేమం, త్వరలోనే వస్తా అని ఆ ఉత్తరం చెప్పేది. ఆ మాట వినగానే ఆమె కళ్లల్లో 1000 దీపాలు వెలిగేవి. అలా ఒకరోజు కాదు, 5 సంవత్సరాలు గడిచిపోయాయి. 1959. ఒకరోజు ఆకాశం బద్దలయ్యేలా వర్షం కురుస్తోంది. సీతారామయ్య మంచం పట్టాడు. కాని బాధ్యత ఆయన్ని నిద్రపోనివ్వలేదు. రంగడు, నా బదులు నువ్వు వెళ్ళు అని ఉత్తరం చేతిలో పెట్టాడు. ఆ వానలో తడిసిపోతూ రంగడు గౌరీ ఇంటికి చేరాడు. గౌరీ గుమ్మం దగ్గర ఆశగా, ఆందోళనగా ఎదురుచూస్తోంది. ఉత్తరం చదువుతూ రంగడు ఒక్కసారిగా ఆగిపోయాడు. ఇది రఘురాత కాదు, సీతారామయ్య రాతలా ఉందేంటి? అసలు నిజం ఏంటంటే రఘు 5 ఏళ్ల క్రితమే యుద్ధంలో చనిపోయాడు. కొత్త పెళ్లి కూతురు గుండె పగిలిపోతుందని ఆ నిజాన్ని దాచేశాడు. ఆ చావు కబురుని సంచిలో కాదు, తన గుండెలోతుల్లో దాచుకున్నాడు. ప్రతి నెలా తానే రఘులా మారిపోయి అబద్ధపు ఉత్తరాలు రాశాడు. ఆమె సంతోషం కోసం లేని మనిషిని బతికించాడు. 5 ఏళ్లపాటు ఆ అబద్ధాన్ని ఒంటరిగా మోస్తూనే వచ్చాడు. నిజం తెలుసుకున్న గౌరీ పరుగు పరుగున ఆయన దగ్గరికి వచ్చింది. నన్ను క్షమించు తల్లి అని సీతారామయ్య చేతులు జోడించాడు. కాని గౌరీ ఏడవలేదు. ఆయన చేతిని గట్టిగా పట్టుకుంది.
నా భర్త చనిపోయారని నాకు ఎప్పుడో తెలుసు సీతారామయ్య గారు. ఆ మాట వినగానే సీతారామయ్య గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పనయింది. కేవలం మీ ప్రేమ కోసమే తెలిసి ఇన్నాళ్లు మౌనంగా ఉన్నాను. రక్తబంధం కన్నా ఈ మానవత్వమే గొప్పదని ఆ క్షణం అనిపించింది. ఆ రాత్రి సీతారామయ్య ప్రశాంతంగా కన్నుమూశాడు. గౌరీ ఆ జ్ఞాపకాలతోనే మిగిలిన జీవితాన్ని గడిపింది. గోదావరి గట్టున ఇప్పుడు ఆయన సమాధి నిశ్శబ్దంగా ఉంది. కాని ప్రతి నెలా అక్కడ ఒక చిన్న దీపం వెలుగుతూనే ఉంటుంది. మనిషి పోయినా మనిషిలోని మంచితనం పోలేదని చెప్పడానికి. రామపురంలో ఆ వెలుగు ఎప్పటికీ ఆరిపోదు.